ఓం నమః నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్తస్ నిస్సరతే వాణీజనుహుకన్యావాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాకృష్పబానచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి మీ లగ్నరీత్యా లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు మరియు మీకు జాతక చక్రం లేదు లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తినేవారు రాశి నుంచి మనం తెలుసుకుందాం సింహ లగ్నానికి బుధుడు టూ అండ్ లెవెన్త్ లాడ్ టూ ఆండ్ లెవెన్త్ ఆడు కనుక బాగుంటే జీవితం ఒక అద్భుతమైన స్టేజ్కి వెళ్తుంది గుర్తుపెట్టుకోండి సింహలగ్నానికి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే బుధుడిచ్చే రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది ఇక్కడ బాగున్నాడంటే ఇంక ఇంకా ఉంటుంది ఇంకా అసలు ఏ మనం వింటూ ఉంటాం పట్టుకుందల్లా బంగారం అండి అంటూ ఉంటాం పట్టిందల్ల బంగారం ఎలా అంటే టూ అండ్ లెవెన్త్ ఆర్డర్ ఒక గ్రహానికి వచ్చి అది బాగున్నాడంటే మీరు ఏం పట్టుకున్నా లాభం కొంతమంది మనం చూస్తుంటాం కొంతమంది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఉంటారు రిలయన్స్ అంబానీ కావచ్చు లేకపోతే రతన్ టాటా కావచ్చు కొంతమంది ఉన్నారు కొన్ని వందల వేల బిజినెస్లు చేస్తుంటారు అన్ని సక్సెస్ కారణం ఏంటంటే టూ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ వచ్చిన గ్రహం బాగుండడం ఇప్పుడు ఇదే సహజంగా చూసుకుంటే ఈ లగ్నానికి పాపి కానీ టూ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ వచ్చింది ఇక్కడ మనం జాగ్రత్తగానే శుభగ్రహాలతో ఉంది ఇది లగ్నంలో ఉంది ఉదాహరణకి లగ్నంలో ఉంటే మాత్రం ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకి సహకరించే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది రెండులో ఉన్నాడు అనుకోండి ఇంక ఉండదు విపరీతమైన లాభాలు బుధుడు రెండులో ఉన్నాడు పాపగ్రహాలతో లేడు శుభగ్రహాలతో ఉన్నాడు రెండవది మీద రెండులో ఉన్నాడు ఇంక తిరిగి ఉండదు అండి ఏ బిజినెస్ చేసినా కలిసి వస్తుంది ఒక ఏజ్లో వీళ్ళకు మహాదశ వచ్చింది ఇంకే పాపగ్రహాలతో సంబంధం లేదా బుధుడు అద్భుతంగా రాణిస్తుంది మూడులో ఉన్నాడు ఉదాహరణకి బుధుడు అదే బుధుడు మూడులో ఉన్నాడు సెకండ్ లాడ్ ఈజ్ ఇన్ థర్డ్ ఇక్కడ ఏంటంటే బుధుడు వ్యాపారంలో మీడియేటింగ్ కారకుడు కాబట్టి వీళ్ళకి సహజంగానే రాజయోగ కారకుడు కుజుడు అవుతాడు కాబట్టి ల్యాండ్స్ కారకుడు అవుతాడు కాబట్టి ల్యాండ్స్లో బాగా సంపాదిస్తారు ఇంక తిరుగుండదన్నమాట అదే నాలుగులో ఉన్నాడు అనుకోండి ఇదే ఉదాహరణకి అక్కడ కూడా ల్యాండ్స్లో ఇస్తాడు ఎందుకంటే సెకండ్ లార్డ్ ఈజ్ ఇన్ ఫోర్త్ హౌస్ కాకపోతే ఇక్కడ మీడియేటింగ్లా కాకుండా కొంచెం వీలు సొంతంగా చేయడం వల్ల వస్తుంది కాకపోతే ఇక్కడ సెకండ్ లార్డ్ ఎప్పుడైతే మీకు ఫోర్త్ హౌస్లో ఉన్నాడో ఈ కుజబుధుల కుజరాశుల్లో ఉండే బుధుడు అప్పుల మూలంగా డబ్బులు ఇప్పిస్తుంటాడు ఎక్కువగా అంటే లోన్స్ రావడం ద్వారా అయితే ఇక్కడ లోన్స్ కాకుండా శని యొక్క స్థితి ఎలా ఉండో చూసుకోవాలి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఐదులో ఉన్నాడు అనుకోండి బుధుడు ఉదాహరణకు మీకు ఇక్కడ మాత్రం ఏం చేస్తారంటే వీళ్ళ లైఫ్ అనేటువంటి సంతానం కలిగిన తర్వాత నుంచి టర్న్ అవుద్ది ఒక మంచి టర్న్ తీసుకుంటుంది ఒక్కో వ్యక్తి చూడండి వివాహం తర్వాత సంతానం తర్వాత ఒక గృహం కొనుక్కున్నాక వాహనం కొనుక్కున్నాక చెప్తుంటారు ఆ లక్కీ వెహికల్ అంటూ ఉంటాం లక్కీ డే అంటూ ఉంటాం అట్లా అనమాట వీళ్ళకి సంతానమే గ్రోత్ ఇస్తుంది అయితే ఇక్కడ సంతాన కారకుడు ఎలా ఉన్నాడు చూడాలి రెండో అధిపతి ఐదులో ఉన్నంత మాత్రాన కాదు సంతాన కారకుడు గురువు ఎలా ఉన్నాడు అప్పుడు దాన్ని బట్టి ఒక ఎంత రేంజ్కి వెళ్తారనే దాని మీద ఉంటుంది ఆధారపడి ఉంటుంది అదేవిధంగా ఇక్కడ ఉదాహరణకి ఇక్కడ పంచమంలో ఉన్నప్పుడు సంతానము ప్లస్ వ్యాపార లాభాలు కూడా ఇస్తాడు ఐడియా ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి వీళ్ళకి ఆరులో ఉన్నాడు ఉదాహరణకి ఇదే బుధుడు మీకు సింహలగ్నానికి ఆరో స్థానంలో ఉన్నాడు అనుకోండి ఖచ్చితంగా బ్యాంకింగ్ సెక్టార్స్ అకౌంట్ సెక్టార్స్లో ఫైనాన్స్ సంపాదించడము సెవెన్ థౌజండ్లో ఉంటే ఇక టూ అండ్ లెవెంత్ లాట్ సెవెన్ థౌజండ్ ఇందులో ఎటువంటి డౌట్ లేదు కానీ ఇక్కడ ఏంటంటే ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశాలు వెళ్ళి సంపాదిస్తాడు అష్టమంలో ఉన్నారు ఉదాహరణకి అప్పుడు కూడా మంచి అయితే ఇక్కడ నీచబడి ఉన్నాడు ఇక్కడ నీచమంగా రాజ్యోగం కనుక అష్టమంలో జరిగింది బుధుడికి అంటే ఇంకా తిరుగుండదు వీళ్ళకి వ్యాపారం దిగ్గజాలు అవుతారు భాగ్యస్థానంలో ఉన్నాడు ఉదాహరణకి భాగ్యస్థానంలో ఉంటే కూడా ఇది కూడా కుచుడు రాసి అవుతుంది కాబట్టి భూముల వల్ల డబ్బులు కలిసి వస్తాయి అంటే వీళ్ళు డెషన్ తీసుకొచ్చా ఎస్ నేను భూముల మీద నేను డబ్బులు పెడతాను బట్ ఒకటే రోల్ ఫస్ట్ నుంచి చెప్తున్నాను ప్రతి వీడియోలో చెప్తున్నాను దాని కండిషన్ ఎలా ఉంది లాభంలో మనకి దశమంలో ఉన్నాడు ఉదాహరణకి దశమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉద్యోగమే చేయాలి వీళ్ళు వ్యాపారాలు చేయాలంటే మాత్రం ఆ ఉద్యోగం కూడా ఎట్లాగే అకౌంట్స్ అనో మార్కెటింగ్ అనో వీటిలో బాగా కలిసి వస్తూ ఉంటుంది దశమంలో ఉన్నప్పుడు ఉదాహరణకి లాభం లాభాధిపతి లాభంలో ఉన్నాడు అప్పుడు కూడా వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది వ్యయంలో ఉన్నాడు అనుకోండి అప్పుడు మాత్రం మీకు కలిగేటువంటిది ఏమిటంటే ఇక్కడ కూడా మీకు సింహం వారికి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ వీళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది అందరూ ఏమనుకుంటారంటే అమ్మ వేన్లో ఉన్నాడు వేణలో పడిపోయి అనుకుంటాడు కాదు నేను ఖచ్చితంగా చెప్తున్నాను బుధుడు గనక పన్నెండో స్థానంలో చంద్రక్షేత్రంలో ఉన్నట్లయితే ఇక్కడ వీళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటంటే ఖచ్చితంగా ఫైనాన్స్ రంగాల్లోకి వెళ్ళి గనక వీళ్ళు విదేశాలకు వెళ్ళగలిగితే వీళ్ళకి సెకండ్ లాడ్ ఎక్కడా పడవలేదంటే వీళ్ళు అద్భుతంగా రాణిస్తారు అయితే మీరు చేయవలసిన దత్తాత్రేయుడు ఆరాధన చేయండి అన్ని విధాలు చాలామందికి జాతకాలు ఉండవు అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏళ్ళ శని నడుస్తుందండి అర్ధాష్టమి శని నడుస్తుందండి అష్టమి శ్రెన్ నడుస్తుందండి మాకు కాల్సరపతి అవసరం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు కాదు మీరు బాగా అర్థం చేసుకోండి మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి వెయ్యి కారణాలు ఎలా ఉంటాయో ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ తొమ్మిది గ్రహాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఈ పన్నెండు భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది గుర్తుపెట్టుకోండి అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు ఒకటే గుర్తుపెట్టుకోండి ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరేదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో అది ఈ ఈ జన్మలో ఈ రూపంలో వస్తుంది లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్త్ లాట్ కాబట్టి మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం అంటే బుధుడు కారణం అంటే ఇన్సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు ఆ రూపంలో వస్తుంది అది మీరు నేను అందరం సమానమే కర్మకి కర్మకి ఎవరూ కూడా తప్పించుకోలేరు కర్మని అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పి చేశాం ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా ఎవరో చెప్పారు ఏమండి వాళ్ళిద్దరూ ఇట్లా చేస్తున్నారు తెలుసా అని అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం అది చాలా పెద్ద దోషం దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు గుర్తుపెట్టుకోండి కానీ ఇదే బుధులు బాగున్నాడు అనుకోండి వ్యాపారంలో టాప్ పొజిషన్లకు తీసుకెళ్తాడు నేను ఒక దాదాపుగా ఒక ఐదు వేల జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటీనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడండి బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు కోట్లు సంపాదిస్తారు అదే బుధుడు మల్టిపుల్ ధనయో కారకుడు అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు ఇంకో ఇస్తాడు బుధుడు బాగుంటాయి ఈ ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి ఇది బుధగ్రహం యొక్క బలం ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు ఏవేవో చేస్తూ ఉంటారు ఏవో పోగొట్టుకుంటూ ఉంటారు అయిపోతూ ఉంటారు మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు ఎందుకు బుధుడు బాగుపడతాడు బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో అని నామం చేసుకోవచ్చు లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా పెసలు దానం ఇవ్వడం ద్వారా ఒక కేజీంబావు పెసలు గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే గ్రీ మన రెడ్ కలర్ పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగిటివ్గా పనిచేస్తూ ఉంటుంది ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి గుర్తుపెట్టుకోండి ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకెంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి బుధుడు మీ జన్మ జాతకంలో పాపగ్రహాల మధ్యన ఉన్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి అప్పుల జోలికి వెళ్ళొద్దు అప్పులు ఇవ్వడం కావచ్చు తీసుకోవడం కావచ్చు వెళ్ళొద్దు రెండవది గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు గాసిప్స్ని స్ప్రెడ్స్ చేయకూడదు అంటే వీళ్ళని కదా ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు మీకు తెలుసో తెలియదు ఎవరికి తెలుసు ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసినట్టు నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్లో ఏదో ఒక వార్త వేయాలని వేసి వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు చెప్పలేము కదా అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరు అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు అన్ని ప్లానెట్స్ కంటే మోస్ట్ పవర్ఫుల్ అండ్ డేంజరస్ ప్లానెట్ కూడా బుధుడే కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు లలితా సహస్రనామాలు అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలు ఒక మంత్రం ఉంటుంది ఓం కర్పూరవీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమ ఈ చేయండి అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమ